గుడిపాటి వెంకటచలం గారు, అదే చలం గారు భగవద్గీత గురించి రాశారని చాలామందికి తెలియదు. నేను ముఖ్యమైన స్నేహితులతో చర్చించినప్పుడు ఈ విషయాన్ని విన్నవిస్తే వారు కూడా అదే అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. అయితే చలం నాకు తెలిసినంత వరకు ఎక్కడా సగుణోపాసనను సమర్థించినట్లు కనపడలేదు. అలాగని నిర్గుణోపాసన గురించి విపరీతమైన వ్యాఖ్యానం చేసి విపులంగా రాసినటువంటిది కూడా స్పిరిచువల్ పరంగా నాకెక్కడ కనిపించలేదు. అయితే భగవద్గీత గురించి చాలా గొప్పవాళ్ళు రాశారు. త్రిమతాచార్యులు వ్యాఖ్యానం చేశారు. సంస్కృత వాంగ్మయములో హిందూ దర్శనాలపై పట్టుగొలిగినటువంటి అనేక మంది పండితులు, అనేక మంది గొప్ప ప్రతిభావంతులు, తిలక్, గాంధీజీ, వినోబా వంటి రాజకీయవేత్తలు అనేక మంది వారి వారి వ్యాఖ్యానాలు, వారి అభిప్రాయాలను భగవద్గీత గురించి రాశారు. అలాగే రాహుల్జీ అనబడే రాహుల్ సాంకృత్యాయన్, దేవీప్రసాద్ చటోపాధ్యాయ్ వారు కూడా వారు వామపక్ష పంథాలో వారు భగవద్గీతను విశ్లేషించి వారి అన్వయంతో వారు చెప్పవలసినటువంటి విషయాలు చెప్పారు. అయితే ఈ భగవద్గీత భిన్న మనస్తత్వాలు కలిగినటువంటి, భిన్న ఆలోచనా ధోరణులు కలిగినటువంటి అనేక మందిని ఎందుకో విపరీతంగా ఆకర్షించింది. సన్యాసులకు, తత్వవేత్తలకు, సంసారులకు అందరినీ ఆకర్షించింది. అందరికీ అందులో ఏదో ఒక పరిష్కారం కనపడుతుందనేటటువంటి ఒక భావాన్ని సృష్టించగలిగింది భగవద్గీత. అయితే ఇందులో నా వరకు నా పరిమితులు మీకు నేను చెప్తాను. నేను గురుముఖత ప్రస్థానత్రయం నేర్చుకున్నవాడిని కాను. నాకు సంస్కృత భాషా పరిజ్ఞానం లేదు. అయితే ఎక్కువగా నేను ఆధారపడినటువంటిది రాధాకృష్ణ పండితుల రచనలు, కొత్త సచ్చిదానందమూర్తి గారి రచనలు. నా దృష్టిలో వారు అనేక దర్శనాలను, కంపారిటివ్ రిలీజియన్స్, అనేక దర్శన శాస్త్రాలను భారతీయ తత్వశాస్త్రాలతో పాటు వారు విమర్శనాత్మకంగా ఆలోచించగలిగినటువంటి వారనే నమ్మకంతో నేను దాన్ని ఫౌండేషన్గా తీసుకున్నాను. అయితే దీన్ని మీ ముందు ఉంచటంలో నా ముఖ్యోద్దేశం ఏంటంటే, చలంగారు రాసినటువంటి అభిప్రాయాలు, చలంగారు వెలుబుచ్చినటువంటి వ్యాఖ్యానాలు ఎక్కువ మంది చదివి చలం నిరీశ్వరవాద, ఈశ్వరవాద, అసలు చలం ఈశ్వర తత్వం గురించి చలం మనసులో ఏముండింది అని తెలుసుకోవాలనేటువంటి కోరిక తప్ప నాకు ఇంకా వేరే ఏమీ లేదు. అయితే చలంగారి దగ్గరకు వచ్చేసరికి మనం వస్తుతః ప్రవృత్తిరీత్యా చలం గొప్ప సృజనశీలి.
చింతనాపరుడు, అన్వేషి. జీవితం చివరిదాకా ఈ అన్వేషణ అందని సుఖాల కోసం కాదు. ఏ సత్యపదాన్నైతే కనుగోవాలని పరితపించాడో ఆ బాటలో తనకు సత్యమనిపించిన ప్రతి అంశాన్ని గమనించాడు, విశ్లేషించాడు, విశేషించి ప్రజల ముందు ఉంచుతూ వచ్చాడు. దానికి ఏనాడు ఆయన భయపడలేదు. ఏనాటికి తను ఏది నిజమని తలంచాడో అది చెప్పడానికి సాహసించాడు తప్ప ఎప్పుడూ భయపడలేదు. జీవితానికి ఏమి ఆశ్చర్యం అంటే శాంతిలో జీవించటం ఆదర్శం అంటాడు. శాంతిలో జీవించటం, స్పందించే హృదయాన్ని కాపాడుకుంటూ గొప్ప శాంతిని సాధించటం మానవాళికి ఉన్నతమైనటువంటి ఆదర్శమని తను జీవితాదర్శం ద్వారా, నవల ద్వారా చెప్పాడు. అయితే రాధాకృష్ణ గారు కూడా ఇదే అభిప్రాయాన్ని భగవద్గీత గురించి వారు చెప్పారు. వారు ఏమన్నారంటే, attainment of peace and serenity are the real motives of Bhagavad Gita అన్నారు. సో ఇక్కడ చలం గారు చెప్పినటువంటి ఆలోచన స్రవంతి అది రాధాకృష్ణ గారి నిర్వచనంతో ఏకీభవిస్తుంది. అయితే ఆబ్జెక్టివ్ ఆఫ్ గీత అని అన్నప్పుడు చలం రసోపాసకుడుగా మొదలుపెట్టి తాత్వికోపాసకుడుగా మారాడు. ఈ మార్పు మారే క్రమం నిశితంగా మనం పరిశీలించినట్టయితే మనకు అర్థమవుతుంది. తన మాటల్లో మనం చెప్పుకుంటే విమర్శకులకు తన ఒరవడి శైలి అనిపిస్తుంది, కానీ అది శైలి కాదు, తన హృదయోద్రేకమని తానే చెప్పాడు. చలం అర్జునులాగే బాధతో, అశాంతితో, విషాదంతో ఆధ్యాత్మికగామి అయ్యాడు. చివరి నవల జీవితాదర్శం, అందులో జీవిత ఆదర్శం శాంతి అని పాత్ర ద్వారా చెప్పించాడు. బాధల్లో నుంచి నడిచి వచ్చి బాధలు అంటకుండా ఉండే స్థితికి చేరినప్పుడే శాంతి లభిస్తుందని చలం అర్థం చేసుకున్నాడు. శాంతి లభించాలంటే మనిషిలోని ఆరాటాలు, అహం అంతరించాలని ఆయనకు అర్థమైంది. శాంత జీవనం కోసం మరణం వరకు జీవించాడు. ఇది చలం శాంతి దృక్పథం. సత్యాన్వేషణ శాంతిపదం కోసం తనపై తాను ప్రయోగం చేసుకున్నాడు. కొలిమిలో కాల్చుకొని, సమ్మెటతో కొట్టుకొని ధీరునుగా ముందుకు సాగి చివరకు మాటకు అంటే మౌనం గొప్పదని అన్వేషించిన వ్యక్తి చలం. అందులోనే ఆయన శాంతి, ఆయన ప్రక్రియ, అందులోనే ఆయన క్రమ పరిణామం మనకు కనిపిస్తుంది. అయితే మనం ఎక్కువగా చలాన్ని ఫ్రెంచ్ రచయిత మొపాసోతో మనం కంపేర్ చేస్తుంటాం. టాల్స్టాయ్ అంతటి గొప్ప వ్యక్తి మొపాసో గురించి కొన్ని మాటలు చెప్పాడు. మొపాసా స్త్రీని అన్ని కోణాల్లో నుంచి తరచి చూశాడు. కీలకమైన ఆధ్యాత్మిక ముఖాన్ని మాత్రం విస్మరించాడు. ఇక్కడ మొపాసా కన్నా చలంకి ఒక గొప్ప అడ్వాంటేజ్ ఏంటంటే, మొపాసా చిన్న వయసులో చనిపోయాడు. ఈ భగవద్గీత రాసేటప్పటికి చలంగారికి 70 ఏళ్ల వయసు దాటిపోయింది. చలం ఎక్కువ కాలం జీవించాడు, ఎక్కువ జీవనాన్ని అధ్యయనం చేశాడు, ప్రపంచాన్ని ఎక్కువగా అధ్యయనం చేశాడు. అంతరంగ మథనం కూడా ఆయనకి మనస్సులో ఎక్కువగా జరిగింది మొపాసా కన్నా. అయితే టాల్స్టాయ్ అంటాడు, ఈ మొపాసా విస్మరించినటువంటిది పునాది లేదని, అందమైన భవనాన్ని ఎలా నిలబెడతాడని విమర్శించాడు. అయితే ఆధ్యాత్మిక జననం జరిగే లోపునే మొపాసా మరణించాడు. అయినా ఆయన సృష్టించిన సాహిత్యం అమోఘమైనది. చలంగారి విషయానికి వచ్చినట్టయితే చలం అమోఘమైన సాహిత్యాన్ని సృష్టించాడు. అమోఘమైనటువంటి ఆధ్యాత్మిక దృక్పథంలో కూడా జీవన కోణాన్ని ఆవిష్కరిస్తూ ఆఖరిలో నవలలు రాశాడు. తన ఆఖరి నవల అనుకుంటాను జీవితాదర్శంలో శాంతియుత జీవనం, జీవనం శాంతియుతంగా గడపడానికి అనేక చాలా ఎంఫసిస్, చాలా ఎక్కువగా దాన్ని నొక్కి వక్కాణించాడు. అయితే భగవద్గీత దగ్గరకు వచ్చేసరికి చలం గారు ఏం చెప్పారో ఆయన అభిప్రాయాలు కొన్ని మీ ముందుంచుతాను. చలం గారి దృష్టిలో భగవద్గీత శుద్ధ వేదాంత బోధ, శుద్ధ ద్వైత గ్రంథం. ఈ భగవద్గీతలో ఆయన గట్టిగా ఖండించేటటువంటి ఒక గుణాన్ని ఖండిస్తాడు. అదేమిటంటే వాంఛ. వాంఛ వల్లనే జీవుడు సంసార బంధంలో పడుతున్నాడు. ఆ కామం సహజం. ఏ ప్రకృతిలోంచి భూతాలు జన్మించాయో ఆ ప్రకృతి త్రిగుణాత్మకం. ఆ గుణాలకు లోబడి జన్మించిన జీవి ఆ గుణాల ప్రేరకమైన కామాన్ని తప్పించుకోవటం దుస్సాధ్యం. అయితే ఒక ఒరవడిలో, ఒక పద్ధతిలో, శుద్ధమైన చిత్తంతో వివేకంగా సాధన చేస్తే ఇది సాధించవచ్చు. లేక దీన్ని సంపూర్ణంగా జయించలేకపోయినా నియంత్రించవచ్చు అనేటటువంటి ఒక నమ్మకం ఆఖరి దశలో చలంగారికి కనపడినట్టు నాకు గోచరించింది. అయితే చలంగారు చాలా గమ్మత్తైనటువంటి విశ్లేషణ చేశారు. ద్వైత గ్రంథం అని అన్నారు కదా, ఈ ద్వైత గ్రంథం జీవాత్మ పరమాత్మ చేరటానికి జీవుడు తాను ఏ విధంగా పరమాత్మలోకి ప్రవేశించాలి చెప్పనే గ్రంథం చెప్పినా ఆయన గమ్మత్తైనటువంటి ఒక మాట చెప్పాడు. జ్ఞానం, జ్ఞేయం, జ్ఞాత మూడు నేనే అని అన్నప్పుడు కృష్ణుడు ఆయన ఏమన్నారంటే, ద్వైతంలో నుంచి అద్వైతంలోకి ఒక్కసారి గీత ఒక దూకు దూకి అద్వైతమైపోయింది అన్నాడు. అంటే ఆయన దృష్టిలో ద్వైతానికి అద్వైతానికి అనేక రకాలైనటువంటి మార్గాలకు విశ్లేషించేటటువంటి వ్యాఖ్యానించేటటువంటి సౌలభ్యం భగవద్గీతలో ఉన్నది. అందుకే త్రిమతాచార్యులు కానీ ఎంతోమంది ఎన్నో రకాలుగా దీన్ని వాళ్ళు వారికి అందినటువంటి జ్ఞాన జ్ఞేయ జ్ఞాన గమ్యాలను బట్టి అది కానిది ఏదీ లేదనేటటువంటి పద్ధతిలో విమర్శలు చేశారు, వ్యాఖ్యానాలు రాశారు. అయితే చలం మాటల్లో ఇంకొక గొప్పగా చెప్పాడు. ఒక ద్వైత భక్తి మార్గం, అద్వైత జ్ఞాన మార్గం ఇవే కాదు, బౌద్ధ, జైన, జిన్ మార్గాలన్నీ భగవద్గీతలో ఇమిడి ఉన్నాయి. జీసస్ చెప్పే వేదాంత వాక్యాలు, సాధన మార్గాలు అన్నీ భగవద్గీతలో కనపడతాయి. ఆధ్యాత్మిక అన్వేషకుడైన మానవుడికి ఈ సృష్టి ఎలా జరిగింది, సృష్టికి ఈశ్వరుడికి సంబంధం ఏమిటి, ఈ ఈశ్వరుడికి స్వరూపం ఉందా, ఉంటే ఏమిటది, చేరుకోవటం వల్ల కలిగే ఫలితం ఏమిటి, అంతిమ స్థితి ఏమిటి అన్న ప్రశ్నలకి తృప్తినిచ్చే జ్ఞానాన్ని, తృప్తికరమైనటువంటి జ్ఞానాన్ని భగవద్గీత ఇచ్చిందని చలం విశ్వసించాడు. అసలు సత్యం ఈశ్వరుడు తప్పు ఏమీ లేదని, ప్రపంచంలో దానిలో అనేక రూపాలు ఉన్నాయని చెప్పుకుంటా వచ్చాడు. అయితే మానవుడు దృష్టికి వచ్చేటప్పటికి ఇంకా అద్భుతంగా చెప్పాడు. ఏ సుఖంలోనూ అంతము దుఃఖము తప్పటం లేదు. దుఃఖము అంతము లేని సుఖం కోసం తపిస్తున్నాడు మనిషి. అనాదిగా మానవుడు కలలు కంటూనే ఉన్నాడు. ఏ విధంగానో ఎప్పటికో ఈ మానవ జాతి దుఃఖాన్ని, రోగాన్ని, వ్యధని, చివరికి మరణాన్ని తప్పించుకొని సుఖపడగలదని క్రమంగా ఆ వైపే పరిణామం చెందుతోందని, కానీ ఎప్పటికప్పుడు ఏ యుద్ధమో, విప్లవమో, ప్రకృతిలో తుఫానో, భూకంపమో ఆశల్ని కూలుస్తోందని ఉంది. అట్లాంటి కల ఆశ లేకపోతే బ్రతుకు నీచము, దుర్భరము అవుతుంది. కనుక పడిపోయిన ఆశా సౌధాల్ని పునాదుల మీదనే కొత్తగా నిర్మించుకోది నిలవలేడు మానవుడు. అందుకు ఇది ఒక సాధనం అని చెప్తూ ప్రతి యుగంలోనూ ఎవరో ఒక ప్రవక్త అవతరించి బోధిస్తూనే ఉన్నాడు. ఈ బాధ బంధాల నుంచి తప్పించుకునే మార్గం, కానీ ఆ మార్గం ఎలాగో కొద్దిమందికి మాత్రమే అర్థమవుతుంది. అయితే ఇట్లాంటి ఉన్నత బోధలలో ఎక్కువగా ప్రజల్ని చిరకాలం నుంచి ఆకర్షిస్తున్నది భగవద్గీత. భగవద్గీత శ్రేష్టత్వం దేంట్లో ఉందంటే, ఎవరు ఏ మానసిక, నైతిక, ఆధ్యాత్మిక పరిణామావస్థలో any state of mental, moral and spiritual stage ఉన్నవారికి ఆ స్థితిలో అనుగుణ్యమై ఆచరణీయమైన మార్గాన్ని చూపుతోంది. విగ్రహంపై పువ్వును కానీ నీళ్లను కానీ చల్లడం నుంచి పూర్తిగా మనసు లయమయ్యే మహాయోగం దాకా అన్ని విధాలైన సోపానాలు ఇందులో కనిపిస్తాయి. ఇది చలంగారి అభిప్రాయం. అంటే అనేక రకాలైనటువంటి సాధనాలు, అనేక రకాలైనటువంటి యోగ మార్గాలు, అనేక రకాలైనటువంటి మజిలీలు, అన్ని రకాల సాధనాలు కూడా భగవద్గీతలో కనిపిస్తాయి. అంటే ఆయన దృష్టిలో this is a conglomeration of several methods of practice and attaining peace of mind అనేటటువంటిది మనం ఒక కన్క్లూజన్కి రావచ్చు. అయితే ఇందులో ఇంకొక గొప్ప మాట చెప్పాడు. ఎవడైనా, ఏ మతస్థుడైనా, మతం లేనివాడైనా, ఏ స్థితిలోనన్నా, ఏ పరిస్థితిలోనన్నా ఇప్పుడు నా ధర్మం ఏమిటి, నా కర్తవ్యం ఏమిటి అని సందేహంలో పడి ఉత్తమమైన వాస్తవమైన సందేహ నివృత్తికై వెతికితే అతనికి భగవద్గీతలో సహేతుకమైన ప్రత్యుత్తరం దొరుకుతుందని చాలా ఎంఫటిక్గా నొక్కి వక్కాణించాడు. అయితే ఎవరు సేవిస్తారో వాళ్ళని ఆ విధంగానే నేను ఆదుకుంటాననేటటువంటి మాట భగవద్గీతలో ఉన్నదానికి కూడా చాలా అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాన్ని చలంగారు చెప్పారు. తెలిసినవాడు, తెలియనివాడు, సమస్త శాస్త్ర కోవిదుడు, శుద్ధ పావనుడు, భగవద్గీతలో వీరందరూ ఏదో ఒక మూల, ఏదో ఒక శ్లోకంలో ఓ మెసేజ్ని అందుకోగలుగుతున్నారు. అది భగవద్గీత తాలూకా గొప్పతనమని అన్నాడు. తరచిన కొలది ఎన్ని విధాలనో జీవితత్వం పరిపక్వం చెందుకున్న కొలది అది వరకు స్ఫురించని నూతన నిగూఢ సందేశాల్ని అంతులేకుండా ఇంకా వినిపిస్తూనే ఉంటుంది భగవద్గీత అన్నాడు. అయితే ఈశ్వరుని గురించి, ఈశ్వర తత్వాన్ని గురించి చలంగారికి ఒక ప్రస్ఫుటమైనటువంటి అవగాహన, ఒక అభిప్రాయం ఉంది. ఆయన ఎప్పుడూ సగుణోపాసన చేయలేదని ముందుగానే మనం చెప్పుకున్నాం. ఈశ్వర తత్వాన్ని, సృష్టి స్వరూపాన్ని, భూత పరమార్థాన్ని, వారి వారి సంబంధాల్ని ఇన్నింటినీ వివరించిన భగవద్గీత ఎంతకీ జ్ఞానాన్ని ఇస్తుంది కానీ అనుభవాన్ని ఇయ్యలేదు.
ఇవన్నీ తెలిసి మానవుడి అంతిమయత్నం ధర్మం, కర్తవ్యం, సాఫల్యం ఈశ్వరుని చేరుకోవడమేనని నిర్దేశిస్తుంది. ఈశ్వరుని చేరుకునేందుకు అనేక సాధనల్ని ప్రసాదించింది, ఉపదేశించింది. ఆ సాధనల ద్వారా ఈశ్వరాలింగనంలోకి చేరుకో యత్నిస్తే తప్ప ఈ జ్ఞానమంతా వృధా అన్నాడు. అయితే సాధనలు చేసినంత మాత్రాన అనుభవం కలగదు. అన్నిటికన్నా ముఖ్యం ఈశ్వరానుగ్రహం. ఈ సాధనలు సాధకుణ్ణి ఈశ్వరానుగ్రహానికి పాత్రుణ్ణి చేస్తాయి. అందుకే ఆయన అద్భుతంగా ఈశ్వరుడు తత్వం గురించి, ఈశ్వరుడు నిర్వచనం ఇవ్వటానికి గురించి కూడా చాలా చక్కగా స్పృశించి ప్రయత్నించాడు. ఆయన దృష్టిలో ఈశ్వరుడే ఆత్మ, ఈశ్వరుడే ఆత్మ. ఆత్మ నుంచి మనసు, మనసు నుంచి ఇంద్రియాలు, ఇంద్రియాల నుంచి దేహం ఏర్పడ్డాయి. ఆత్మకు ఎంతో దూరమైన ఆ స్థూల దేహం తాననే భ్రమలో పడ్డాడు జీవాత్మ. తిరిగి తనను అతను ఆత్మను తెలుసుకోకుండా అతను జన్మజన్మల నుంచి సంపాదించి దాచుకున్న వాసనలు, అభ్యంతరం ఎన్ని వేల జన్మల నుంచి పేరుకున్నాయో ఆ అభ్యంతరాలు జీవుడు తన నిజస్వరూపాన్ని తెలుసుకునేందుకు భారమైనాయి. అంటే ఆయన దృష్టిలో ఈశ్వరుడే ఆత్మ, ఈశ్వరుడే మనస్సు. అంటే ఈశ్వరునికి ఎక్కడా కూడా సగుణమైనటువంటి రూపాన్ని చలం తీసుకుని రాలేదు ఈ చర్చల్లో కానీ ఈయన మాటల్లో కానీ. ఆయన దృష్టిలో ఈశ్వరుడు ఏ మనస్సు, ఈశ్వరుడే దృష్టి, ఈశ్వరుడే తానై ఉన్నటువంటి ఆత్మ, పరమాత్మ, అంతా ఈశ్వరమైనటువంటిదే అని అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని చలం తాను పలికించాడు. అయితే చలం గారు ఇందులో పీఠిక రాస్తూ దాని తర్వాత అనుబంధం అనేటటువంటిది ఒకటి రాశారు. అది ఒక 3 పేజీలైనా చాలా అద్భుతమైనటువంటి. అణువులో అణువైన ఈశ్వరుణ్ణి మాయ తన ప్రభావం వల్ల దేశకాలాల్లో చిత్రచిత్రాలుగా విస్తీర్ణం చేసి చూపుతుంది. మాయ ఈశ్వరుడిలో లేదు, మానవుడు మనసే మాయ. ఈ మాయ విస్తీర్ణం చెయ్యకముందు దీనికంతా కారణం బీజాంకురం, అదే ఈశ్వరుడు. ఆ అంకురం అణువులో అణువు, ఆ అణువులో అణువు కన్నా డైమెన్షన్స్ ఉన్నాయి. కానీ ఈశ్వరుడు అసలు డైమెన్షన్స్ లేనంత సూక్ష్మం. కానీ విస్తీర్ణత చెప్పినప్పుడు ఆ విస్తీర్ణతకి దూరపు కాలపు హద్దులేవీ లేవు. మనస్సు ఎంత దూరం కన్సీవ్ చేయగలిగితే అంత విస్తీర్ణమవుతాడు ఈశ్వరుడు. స్థలంలో, కాలంలో ఖగోళ శాస్త్రజ్ఞుడు తన యంత్రాలతో నక్షత్ర మండలాన్ని ఎంత దూరం చూడగలిగితే అంతకన్నా దూరాలు ఇంకా కనపడుతూనే ఉంటాయి. యూనివర్స్ ఫైనైట్ are infinite అని శాస్త్రజ్ఞులు ఎంత తగ్గించుకున్నా ఈశ్వర స్వరూపం అనుభవం మాత్రమే, ఇక ఏది గోచరం కాదు. ఈశ్వర స్వరూపం, ఈశ్వరతత్వం అనుభవైక వేద్యమైనది తప్ప మిగతాది కాదనేటటువంటి అద్భుతమైనటువంటి మాట చెప్పారు. ఆఖరిలో ఒక రెండు పేరాలు అద్భుతంగా రాశారు ఇందులో. విజ్ఞానానికి అంతం లేనట్టే కళలకి అంతం లేదు. తనని మరచి తమ కళకి సరస్వతికి అర్పించుకున్న కొద్దీ ఆ కళ ఆ కవిని, చిత్రకారుణ్ణి, గాయకుణ్ణి అనంతత్వానికి తన రెక్కల మీద ఎక్కించి వినువీధిని విహరింపజేస్తుంది. తన భావాలతో ఎంత భాగం కాగితం మీదకి ఎక్కించగలుగుతున్నాడు కవి. తన భావనలోని రంగుల్లో, ఆకారాల్లో ఎన్నో వంతులు చిత్రించగలుగుతున్నాడు చిత్రకారుడు. తనకు ఎక్కడో హృదయాంతరాళంలో మనోలోకాల అంచలాల వినవచ్చే దేవ కిన్నెర నాదాల్ని తన కంఠంలో తను కల్పించిన వీణలో పలికించగలుగుతున్నాడు గాయకుడు. శాస్త్రజ్ఞుడు తనకు గోచరిస్తున్న విజ్ఞానాన్ని కానీ, కవి గాయకుడు తన జీవితాన్ని వెలిగించే రసాన్ని కానీ స్వలాభాపేక్షతో కాక వాటికి తమను అర్పించుకుంటే వారి కల్పన అదొక ఆధ్యాత్మిక సాధన, తపస్సు, యోగము ఈశ్వర పాదాలని చేరుకుంటుంది. ఈ గొప్ప మాట మరొకసారి చెప్తాను. శాస్త్రజ్ఞుడు తనకు గోచరిస్తున్న విజ్ఞానాన్ని కానీ, కవి గాయకుడు తమ జీవితాన్ని వెలిగించే రసాన్ని కానీ స్వలాభాపేక్షతో కాక వాటికి తమను అర్పించుకుంటే వారి కల్పన అదొక ఆధ్యాత్మిక సాధన, తపస్సు, యోగము అయి ఈశ్వర పాదాలను చేరుకుంటుంది. మలినమైన మనసుపై పడే అతి స్వల్పమైన కాంతే ఇట్లా అనంతమైన దూరాలు, కాలాలు, అందాలు చూసి అద్భుతపడజేస్తుంది మానవుణ్ణి. ఆ మానవుడే ఈ మనసుకు పట్టిన హద్దుల్ని దాటి ఆ జ్ఞానసూర్యుణ్ణే దర్శించగలిగితే అప్పుడు ఆ అనుభవం ఎట్లాంటిదో ఎవరు తెలుసుకోగలరు? ఏ లోకాలు, ఏ వెలుగులు, ఏ రహస్యాలు వెల్లడై శాంతిని కాంతిని ప్రసాదిస్తాయో. అద్భుతమైన మాటలతో ఈ అనుబంధాన్ని ముగించాడు. నా ప్రసంగాన్ని కూడా ముగిస్తున్నాను. అంటే చలం నిస్వార్థమైన నిష్కలంకమైనటువంటి తన ప్రతిభను, వ్యుత్పత్తిని సమాజానికి అర్పించి భగవన్నామంతో భగవద్దర్శనం చేయవచ్చు. అదే ముక్తి మార్గము, అదే శాంతిని కాంతిని ప్రసాదిస్తుంది. జీవితానికి ఆదర్శం శాంతి, కాంతి, ఈ రెండు మాత్రమే. వీటిని మనం భగవద్గీతలో దర్శించవచ్చు అని చెప్పాడు. నా మనవి, అందరూ చదవండి దయించి. నేను చెప్పటంలో లోపం ఉండొచ్చు, నేను చెప్పే నా ప్రజ్ఞలో లోపం ఉండొచ్చు, కానీ చలంగారు చెప్పినటువంటిది చాలా అద్భుతంగా చెప్పాడు. చలం ఎవరూ స్పృశించలేనటువంటి రీతిలో భగవద్గీతను స్పృశించాడు. దయచేసి మరొకసారి చెప్తున్నాను, చదవండి చలంగారి భగవద్గీత చదవండి. Thank you very much.